డైలీ karthika deepam సీరియల్ను టీవీలో కంటే ముందు మీరు గనక చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. ఈరోజు సీరియల్లో దీపను పంపించే ప్రయత్నంలో పడ్డాడు కార్తీక్. అయితే సౌందర్య అడ్డుపడుతుంది. దీప ఇక్కడే ఉంటుంది, శౌర్య కూడా ఇక్కడే ఉంటుంది, నీకు నచ్చకపోతే నువ్వు మాట్లాడకు అంటూ వాదిస్తుంది. అదంతా హిమ వింటుంది. దీప వెళ్ళిపోవడానికి సిద్ధపడడంతో వంటలక్క అంటూ హిమ మెట్లు దిగి కిందకి వస్తుంది. వంటలక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందా అంటూ సౌందర్యని ప్రశ్నిస్తుంది. కానీ సౌందర్య ఏం సమాధానం ఇవ్వకుండా ఉండిపోతుంది. వంటలక్క నువ్వు ఇక్కడే ఉండు అంటుంది హిమ. తిరిగి వెళ్ళిపోతూ శౌర్య కూడా ఇక్కడే ఉంటుంది అని వెళ్ళిపోతుంది. కార్తీక్ షాక్ అవుతాడు. మోనిత బెడ్ మీద నుంచి నిద్రలేచి కార్తీక్తో తన లైఫ్ గురించి ఊహించుకుంటూ పక్కనే స్టూల్ మీద ఉన్న రివాల్వర్ చూసి షాక్ అవుతుంది. రివాల్వర్ చూడగానే సౌందర్యని గుర్తు చేసుకుంటూ కంగారు కంగారుగా మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. భయపడుతూ భయపడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మోనిత. ఏంటి నా కోసం వెతుకుతున్నావా? రివాల్వర్ ఉంది మనిషి లేదేంటి అనుకుంటున్నావా? ముందు ఆ ముఖం మీదున్న చెమటలు తుడుచుకో అంటుంది సౌందర్య. మోనిత షాక్లో నుంచి బయటకు రాదు. ఇక నుంచి నీ కౌంటౌన్ మొదలైంది. నేను చెప్పేది జాగ్రత్తగా విను బంగారం. నేను చెప్పినవన్నీ విని జాగ్రత్తగా పాటిస్తే నీ ప్రాణానికి సేఫ్. లేదంటే అక్కడ పెట్టిన రివాల్వర్ నా చేతిలో ఉంటుంది, దానిలో ఉన్న బుల్లెట్ నీ గుండెలో ఉంటుంది. దీప ఇక మీదట దాని ఇంట్లో దర్జాగా ఉంటుంది. సో ఇక నుంచి తెచ్చిపెట్టుకునే పనులతో మా ఇంటికి నా కార్తీక్ అంటూ వచ్చావో నిర్దాక్షిణ్యంగా కాల్చి పారేస్తాను, దిక్కులేని చావు చేస్తావు. నీ ప్రాణం మీద నీకేమాత్రం తీపి ఉన్నా మళ్ళీ ఈ గడప తొక్కకు అని ఫోన్ పెట్టేస్తుంది. షాక్లో నుంచి తేరుకోకముందే మోనితకి మళ్ళీ సౌందర్య కాల్ చేస్తుంది. ఆ రివాల్వర్ని ఏదైనా బ్యాగ్లో పెట్టి బయట మా డ్రైవర్ అంజీ ఉంటాడు, వాడికిచ్చి పంపించు అనడంతో మోనితకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. వెంటనే ప్రియమణి ఇంట్లో లేకపోవడంతో కాల్ చేసి 5 నిమిషాల్లో ఇంట్లో ఉండాలని అరుస్తుంది మోనిత. దీపతో కార్తీక్, హిమ మన మాటలు వినేసిందంట, మన గురించి తెలిసిపోయి ఉంటుందా అంటాడు కాస్త కంగారుగా. కార్తీక్ హిమని దగ్గరకు తీసుకొని మీ అమ్మా నాన్న గురించి ఎంక్వైరీ చేస్తున్నానమ్మా, దొరికేస్తారు. ఇవాళో రేపో తీసుకొచ్చి మీ అమ్మా నాన్న వీళ్ళే అని చూపిస్తాను. నేను నా మాట నిలబెట్టుకున్నట్లే నువ్వు నాకు ఇచ్చిన మాట గుర్తుపెట్టుకుంటావు కదా అంటాడు. దానికి హిమ తలాడిస్తుంది. ఇంతలో దీపని హిమ, రా వంటలక్క, ఇలా వచ్చి నా పక్కనే కూర్చో అని పిలుస్తుంది. అయితే కార్తీక్ కోపంగా చూడడంతో దీప కూర్చోకుండా అలానే నిలబడి ఉంటుంది. వీళ్ళిద్దరూ భార్యాభర్తలయ్యుండి పరాయి వాళ్ళలా ఎందుకుంటున్నారు అని హిమ మనసులో అనుకుంటుంది. ఇంతలో దీపకు మోనిత కారులో వస్తూనే కాల్ చేసి మీ అత్తకి ఇప్పుడే చెప్పు, ఒక తుఫాన్ రాబోతుందని, ఇప్పుడు నేను సృష్టించబోతున్న సునామీలో మీరంతా గడ్డి పువ్వులా కొట్టుకుపోతారని చెప్పు, నీ పిల్లల్ని బయటకు పంపిస్తావో గదిలో పెట్టి తలుపు వేస్తావో నీ ఇష్టం అని వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది.
దీప సౌందర్యతో మోనిత కాల్ చేసిన విషయం, వస్తున్న విషయం చెప్పడంతో దానికి ఎంత ధైర్యం, రివాల్వర్ అంజీతో పంపమని అడిగితే ప్రియమణితో నేను తీసుకొస్తానని చెప్పి తిప్పి పంపిందంట. ఇప్పుడు నీకు ఫోన్ చేసి బెదిరిస్తుందా? రాని, నువ్వు హిమతో చెప్పాలనుకున్న నిజం ఇప్పుడు కార్తీక్తోనూ చెప్తుంది. వాడి ముందు నిన్ను నన్ను దోషులుగా నిలబెట్టాలనుకుంటుంది. నువ్వు కంగారు పడకు, నీకు నేనున్నాను. ఈలోగా మోనిత వస్తుంది. నా కార్తీక్కి చెప్తా అంటుంది. దీపకి కోపం వచ్చి నా కార్తీక్ ఏంటే అని ఒక్కటిస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తర్వాత భాగంలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి karthika deepam serial next episode ఏం జరుగుతుందో ముందే కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. దీపా కార్తీక్ కలవాలని మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.